పోలీసు విధులకు ఆటంకం కలిగించారంటూ padi kaushik reddyని అరెస్ట్ చేయడం, వెంటనే అరెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రతిపక్ష నాయకులు వరుస అరెస్టులు జరుగుతున్నాయి. హరీష్ రావుని, జగదీష్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఎలా చూడాలంటారు ఈ అంశాన్ని?
ప్రజాపాలన అని చెప్పుకున్నాము. వాళ్ళు చేసిన తప్పులు మళ్ళీ చేయము, మేము ప్రజలకి రక్షణగా ఉంటాము, చెప్పుకునే హక్కునిస్తాము, మాట్లాడే హక్కునిస్తాము అని కాంగ్రెస్ ప్రభుత్వము గతంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ నియంతృత్వ ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. ఆ ప్రశ్నించే భాగంలో ప్రజలకి హక్కులు ఇవ్వాలనే ఆలోచన కూడా చేసింది. ప్రజలకు హక్కులు ఇస్తామని కూడా హామీ ఇచ్చింది. ఆ మేరకు హామీలు ఇచ్చినటువంటి పరిస్థితిని మనము ప్రజలకు కల్పించాల్సిన అవసరం. అయితే రాజ్యం యొక్క స్వభావం మారదు. రాజ్యం ఎప్పుడూ కూడా నియంతృత్వంగా హక్కులను కాలరాస్తూనే ఉంటది అనే ఒక ఆలోచనకి స్వస్తి చెప్పాల్సిన అవసరం కూడా ప్రజాప్రభుత్వాలకు ఉంటుంది. మరి నిరంకుశ ప్రభుత్వం నుండి ప్రజాప్రభుత్వాన్ని కోరుకుంటున్నటువంటి ప్రజలకి మనం ఏం జవాబు చెప్పాలని ప్రభుత్వం ఆలోచన చేయాలి. పోలీసు రాజ్యం కాకుండా సంక్షేమ రాజ్యం ఇవ్వాలని ఆలోచన చేయాలి. అంతేకాకుండా ఫోన్ ట్యాపింగ్ల విషయానికి వచ్చినప్పుడు భార్యాభర్తల ఫోన్లు కూడా వింటారా, ఇంతకంటే ఏమైనా దరిద్రం ఉంటుందా అని పాలక పక్షం గతంలో ప్రతిపక్షం చేసినటువంటి రాజ్యానికి సంబంధించిన ఫోన్ ట్యాప్కు సంబంధించినటువంటి ప్రశ్నలు లేవనెత్తింది. ఆ ప్రశ్నలు లేవనెత్తినప్పుడు ఆ ప్రశ్నల్లో భాగంగా మనం ఏ పద్ధతిని అనుసరిస్తున్నాం అనేది కూడా చాలా ముఖ్యం. రాజ్యం ఎవరి చేతిలో ఉన్నా సరే ఫోన్ ట్యాపింగ్లు చేయడం సహజం అని అనుకున్నామా? రాజ్యం ఎవరి చేతిలో ఉన్నా సరే అని, మరి రాజ్యం ఎవరి చేతిలో ఉన్నా సరే పోలీస్ స్టేషన్కి వెళ్తే అరెస్ట్ చేస్తారని అనుకుందామా? మరి ఇట్లాంటి పరిస్థితుల లోపల మనకి ఒక స్పష్టమైన ఒక ఆలోచనని ఇప్పటి ప్రభుత్వం ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక సంవత్సరం వేడుకల సందర్భంగా జరుపుకున్న సందర్భంగా వాళ్ళు మనకి సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. ఎక్కడ ఏ ప్రభుత్వం చేసినా, ఎక్కడ ఏ రాజ్యం ప్రజల యొక్క హక్కులను కాలరాసినా తప్పే. రాజ్యాంగానికి విరుద్ధంగా మాట్లాడే స్వేచ్ఛను, తర్వాత నిరసన తెలిపే హక్కును గౌరవించాల్సిందే. మేము గౌరవిస్తామని చెప్పే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ నిరసన తెలిపే హక్కును కానివ్వండి, ప్రజలకు ఉండే హక్కును కానివ్వండి, ఖచ్చితంగా ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా రాజ్యాన్ని నడపాల్సిన అవసరం ఉంది. రూల్ ఆఫ్ లా అంటే చట్టానికి ఎవరు అతీతులు గారు, చట్టం ప్రకారంగా రాజ్య పాలన కొనసాగుతుంది అని చెప్పాల్సిన అవసరం కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. ఆ మేరకు మాత్రమే వాళ్ళు ఆ ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. ఇట్లాంటి సంఘటనలు జరగడానికి వాళ్ళు జవాబు ఇవ్వాల్సి ఉంటుంది అనేది ఖచ్చితంగా ప్రశ్నలు. ఈ ప్రశ్నల్ని ఒక అందరం కూడా ప్రశ్నించడం మొదలు పెడతాం. కాబట్టి మనం అందరం కూడా ప్రజాపాలన, ప్రజలకు హక్కులను ఇవ్వడంలో ఒక పరిస్థితిని కొనసాగించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
సాదిక్ గారు, ముఖ్యంగా హరీష్ రావు మీద ఈ మధ్యకాలంలో చక్రధర్ అనే వ్యక్తి ఫోన్ ట్యాపింగ్ కేసు పెట్టాడు. బీఆర్ఎస్ అధికారంలో ఉండగా తమపై నిఘా పెట్టారు, తమని బెదిరింపులకు గురి చేశారంటూ కూడా చక్రధర్ అనే వ్యక్తి ఈ మధ్యకాలంలో హరీష్ రావు మీద కంప్లైంట్ చేసిన తర్వాత padi kaushik reddy తన ఫోన్ ట్యాపింగ్ అయిందంటూ కూడా వెళ్ళడం, ఇది ఉద్దేశపూర్వకంగానే దీని మీద కేసు పెట్టడానికి వెళ్ళాడు. ఆ పరిస్థితుల్లో న్యూసెన్స్ కూడా చేశాడు, పోలీసు అధికారులు దూషించాడనే విమర్శలు ఉన్నాయి కదా. ఆల్రెడీ మనకు తెలుసు padi kaushik reddy కొంత వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తుంటారు, వివాదాస్పదంగా వ్యవహరిస్తుంటారని మనకు తెలుసు. ఈ నేపథ్యంలో ఈ వివాదాస్పదంగా ఉన్న వ్యక్తి కనుక ఈ పరిస్థితికి దారితీస్తుంది అనుకోవచ్చా?
ఇక్కడ padi kaushik reddy గారి దూకుడు స్వభావాన్ని కూడా కొంత తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనము ఏ ప్రజల యొక్క హక్కుల గురించి మాట్లాడతామో ఆ ప్రజలకి ఇంకా అతను ఒక బాధ్యతాయుతమైనటువంటి ఎమ్మెల్యే పదవిలో ఉన్నాడు కాబట్టి, ఒక బాధ్యతగా ఉంది కాబట్టి ఆయనే దరఖాస్తు చేయడంలో, పోలీస్ స్టేషన్కి వెళ్ళడంలో తప్పులేదు. కానీ దూషించడం లాంటిది కానీ, లేదా అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ప్రశ్నించే నేపథ్యంలో ఒక ఎమ్మెల్యేగా తన బాధ్యతగా ఉన్నాడు కాబట్టి బాధ్యతాయుతమైనటువంటి ఒక ఆలోచన చేయాల్సి ఉంటుంది. ఎట్ the same time పోలీసులు కూడా ఒక ఎమ్మెల్యేగా గుర్తించి, అయితే మామూలుగా ఒక విషయం గుర్తుంచుకోవాలండి, పోలీసుల యొక్క ఆలోచన కొద్దిగా మారాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎవరైనా కానివ్వండి, ప్రజలు అధికారంలో ఉన్న ప్రభుత్వం వైపు మాట్లాడితేనే మేము ఉనికిని చాటుకోగలుగుతాము అని పోలీసుల ప్రవర్తనను కొంత అనుకోవాలి. అది ఖచ్చితంగా జరిగి తీరాలి. మేము అధికారంలో ఉన్న వారు కాదు, అనధికారంలో ఉన్నవారు కాదు, మేము రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా మాత్రమే పౌరులకు మేము ప్రతి పౌరుని మేము గౌరవిస్తాము, ప్రతి పౌరునికి మేము రక్షణ ఇస్తాం, ప్రతి పౌరునికి మేము సమాధానం ఇస్తామనే ఆలోచనలో పోలీసులు ఉండాల్సిన అవసరం ఉంది. ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వం కూడా అందరికీ కూడా ఈ విషయంలో వాళ్ళకి మనకు కావలసినటువంటి ఆదేశాలు కూడా జారీ చేయాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక ఎమ్మెల్యే కాబట్టి కొంత దురుసుగా మాట్లాడే అవకాశాలు ఉండవద్దు, వాటిని మనము ఒప్పుకోము. కాకపోతే ఆ ఎమ్మెల్యేగా తన బాధ్యతాయుతంగా కూడా ఆయన చేయాల్సిన అవసరం ఒకటి ఉంటుంది. పోలీసులు కూడా కొంత సంయమనం పాటించాల్సిన అవసరం, పోలీసులు కొంత సంయమనం పాటించి చేయాల్సి ఉంటుంది. అయితే ప్రతిపక్షాలు తప్పనిసరిగా గోల చేస్తాయి, వాళ్ళ మీద కేసులు పెట్టడమే కరెక్ట్ అనుకోకుండా, అదే ఒకవేళ అధికార పార్టీలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే పోయి గొడవ చేస్తే కేసు పెడతారా? ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే పోలీస్ స్టేషన్కి వెళ్ళి గొడవ చేశాడు అనుకుందాం, కేసు పెడతారా? ఈ కోణంలోకి వెళ్ళి మనం అంటే ప్రతిపక్షంలో పార్టీ ఉన్న ఎమ్మెల్యే గొడవ పెడితే నేను కేసు పెడతాం, అధికార పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గొడవ పెడితే చేయము అని ఏకాఏకి ఆ సీట్లో కూర్చొని కొండా సురేఖ మంత్రి గారు ఆ యొక్క పోలీస్ స్టేషన్ లో ప్రవర్తించిన తీరును మనం అందరం గమనించాం. ఎవరైనా కానివ్వండి, అంటే మంత్రులు కానివ్వండి, వీళ్ళందరూ కానివ్వండి, పోలీస్ స్టేషన్ అనేది పౌరులకు సంబంధించింది, పౌరులందరూ సమానమే అనేటువంటి పోలీస్ స్టేషన్ ఉంటుంది. కాబట్టి మనము పోలీసులు కూడా సంయమనం పాటించాలి. అట్ the same time బాధ్యతాయుతమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి వీళ్ళు కూడా సంయమనం పాటించాలి. ప్రతిపక్షమే కదా, మేము ఎట్లాగో కేసులు చేయాల్సిందే, మేము ఒక దీనికి సంబంధించిన ఏదో ఒక వార్తను మాత్రం బయటకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఉండకుండా పౌరులకు సంబంధించిన విషయం కాబట్టి ఇట్లాంటివి జరగకుండా మనం అందరం కూడా బాధ్యత వహించాలి, ఇట్లాంటివి జరగకుండా. ఇంకా ఫోన్ ట్యాపింగ్ విషయానికి వచ్చినప్పుడు మరి హరీష్ రావు గారి మీద జరుగుతున్నది అంటే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. హరీష్ రావు గారు ఇంకెవరైనా కానివ్వండి, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు నిజంగా చేసి ఉంటారా? అవి కోర్టులు డిసైడ్ చేస్తాయి. కేసులు పెట్టినప్పుడు అవి ఎంతవరకు నిలబడతాయి అనేది చూడాలి. కోర్టులు ఉన్నాయి కాబట్టి, మనకు న్యాయస్థానాలు ఉన్నాయి కాబట్టి ఆ మేరకు ఆ ఉల్లంఘనల్ని వాళ్ళు పరిగణలోకి తీసుకుంటారు. చట్టం తన పని తాను చేసుకుంటూ పోవాల్సిందే. చట్టం ముందు అందరూ సమానులే. తర్వాత చట్టబద్ధమైన పాలన కొనసాగించాల్సిందే. ఈ మూడింటిని అటు ప్రభుత్వం కానివ్వండి, ఇటు ప్రతిపక్షం కానివ్వండి గుర్తుపెట్టుకోవాలి. పోలీసులు మాత్రం కొంత సంయమనం. అది ఎందుకో నేను అడుగుతున్నానంటే, ఒకవేళ నేను మళ్ళీ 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 పదే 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 ఈ ప్రశ్న ఎందుకు అడుగుతున్నానంటే, ఒక అధికార పార్టీ కనుక ఎమ్మెల్యే కనుక వస్తే మీరు ఊరుకోరా, సర్దుకోరా? అలాగే ప్రతిపక్ష పార్టీ సభ్యుడి యొక్క ఎమ్మెల్యేని కూడా సర్దుకోవాల్సి వస్తుంది. ఒకవేళ అట్లా కాదు ఇట్లా కాదు మేము ఒకే విధంగా ఉంటామన్న పోలీసు మాత్రం ఉంటే మనం దాన్ని ఆహ్వానిస్తాం.